ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ ఆలయంలో కార్తీక మాస వేడుకలు ఆలయ అధికారులు ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం చివరి రోజు కావడంతో పసుపు కొమ్ములతో అమ్మకు విశేష అలంకరణ చేశారు. అనంతరం అమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ అలంకరణకు కావలసిన పసుపు కొమ్ములు హుస్సేన్ దంపతులు, శేషగిరిరావు శర్మ దంపతులు అందించారని ఆలయ అర్చకులు తెలిపారు.
తిరుపతాంబా శరణం, స్వామి శరణం, గోపయ్య శరణం. శ్రీ తిరుపతాంబ అమ్మవారి దేవస్థానం, పెనుగంచిప్రోలు, ఎన్టీఆర్ జిల్లా. మన అమ్మవారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఈ ఐదు వారాలు కూడా ప్రత్యేకంగా అమ్మవారికి విశేషంగా ప్రత్యేక అలంకారాలు జరుగుతున్నవి. అందులో భాగంగా మొదటి అలంకారమైనటువంటి పండ్లు, తర్వాత గాజుల అలంకారము, తర్వాత దీపాలంకరణ, తర్వాత ఈరోజు ప్రత్యేకంగా కూడా పసుపు కొమ్ములతో అలంకరణ జరిగింది. అమ్మవారికి పసుపు కుంకుమ ఎంతో ప్రత్యేకత కాబట్టి అమ్మవారికి విశేషంగా పసుపు కొమ్ములతో అలంకరణ జరిగింది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని, అలాగే స్వామివారికి పూలదండలతో అలంకరణ, అందరూ భక్తులంతా కూడా అమ్మవారి స్వామివారి దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. అమ్మా శరణం. పెనుగంచిపుర నివాస గోవింద గోవింద. తిరుపతి.